Praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. Berachah Prayer House Beeramguda వారు నిర్వహించు అనుదిన ఆజ్ఞలు ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నానండి. దేవుడు మన జీవితంలో మరొక దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈరోజు దేవుని మాటను మనం చూసుకుందాం. కీర్తనలు 9వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుతున్నాను. సీయోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి. దేవుడు ఈరోజు మనకు ఆజ్ఞాపించిన మాట ఏంటంటే, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయమని దేవుడు మనకి సెలవిస్తూ ఉన్నాడు. మన జీవితాల్లో మనకి ఎవరైనా ఒక చిన్న మేలు వారు చేస్తే వారి గురించి ఎంతోమందికి ఎన్నో సంవత్సరాలు చెప్పుకోవడానికి మనం ఇష్టపడతాం. వారు మాకు ఈ మేలు చేశారు కాబట్టే మేము ఈ స్థితిలో ఉన్నాం, వారు మా అక్కర్లో మమ్మల్ని సమయానికి హాస్పిటల్ తీసుకెళ్లారు కాబట్టే మేము బ్రతికాం అని ఈ రీతి అనేక మందికి వారి గురించి మనము తెలియజేసిన వారిగా అనేక సందర్భాల్లో మనం ఉంటాం. అయితే దేవుడు మనకి మన జీవితాల్లో ఎన్నో మేళ్లు చేశాడు. మనము పాపంలో ఉన్నప్పుడు ఆయన మనల్ని చూసి మనల్ని రక్షించి ఆయన పవిత్రమైన రక్తాన్ని మన కొరకు కార్చి మనల్ని ఆ పాపం నుండి విడిపించి ఎన్నో ఆశ్చర్య కార్యాలు మన జీవితాల్లో చేసి అద్భుతకరుడుగా, ఆలోచనకర్తగా మన జీవితాల్లో ఉంటూ నమ్మకమైన వాడిగా, మనం నమ్మకస్తులంగా కాకపోయినప్పటికీ కూడా ఆయన నమ్మకమైన వాగ్దానాలని మనకి దయచేసి అవి మన జీవితాల్లో నెరవేరుస్తూ మనల్ని అనుదినము పోషిస్తూ ఒక ఉన్నతమైన స్థాయిలో మన బిడ్డల విషయంలో కానీ, కుటుంబాల విషయంలో కానీ, సంఘాల్లో కానీ ఎన్నో మేళ్లు చేస్తూ వస్తూ ఉన్నాడు. కానీ అన్ని మేళ్లు చేస్తున్న ఆయన గురించి మనము ప్రచురము చేసేవారిగా ఉన్నామా? ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది, టెల్ the unforgettable deeds, మర్చిపోలేని పనులు, కార్యాలు చెప్పమని దేవుడు మనకి సెలవిస్తూ ఉన్నాడు. ఆయన మన జీవితంలో ఎన్నో మర్చిపోలేని సంఘటనలు ఎన్నో చేస్తున్నాడు కదండి. అవన్నీ కూడా మనము చేసేవారిమిగా, ప్రచురము చేసేవారిమిగా ఉండాలని దేవుడు మనల్ని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. మనము అపోస్తల కార్యములో పౌలు గారి గురించి ఆలోచిస్తే, పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు హింసకుడిగా, దూషకుడిగా, హానికరుడిగా ఆయన జీవిస్తూ సంఘాన్ని చెరుపుతూ, హింస పెడుతూ, ఎంతో బాధ పెడుతూ ఆయన జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఒకానొక దినాన్న ఆయన్ని పట్టుకున్నాడు. ఆయన పట్టుకున్నప్పుడు ఆయన చేసిన కార్యాలన్నీ కూడా ఒప్పుకొని దేవుని పరిచర్య చేయడానికి ఎంతగానో ఇష్టపడ్డాడు. ఎవరినైతే హింసించాడో దేవుని గురించి ప్రకటన చేస్తున్నప్పుడు ఆ దేవుణ్ణే ప్రకటించడానికి ఎంతగానో ఇష్టపడ్డాడు. ఆయన గురించి మనం చూస్తే అపోస్తుల కార్యం 17వ వచనంలో ఒక చక్కని మాట కనబడుతుంది. వాడుక చొప్పున సమాజపు వారి యొద్దకు వెళ్ళి క్రీస్తు శ్రమపడి మృతులలో లేచాడు అన్న మాటలు వాడుక చొప్పున ప్రకటన చేస్తూ ఉన్నాడు. వాడుక అంటే అలవాటు చొప్పున, మనకి అది అలవాటుగా మనము చేసుకోవాలని దేవుడు మనకి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. దేవుడు కూడా చాలా సందర్భాల్లో కూడా వాడుక చొప్పున తెల్లవారుజామున ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. మనం కూడా వాడుక చొప్పున దేవుడు మన జీవితంలో చేసిన కార్యములను ప్రచురము చేసేవారిగా మనం ఉండాలి. ఆయన చేసి ఎన్నో, ఆయన చెప్పినప్పుడు చాలా హింస పెట్టారు, చెరసాల్లో వేశారు, నిందించారు, కొట్టారు, ఈడ్చుకొని పోయిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆయన ఎక్కడ కూడా దేవుని గురించి ప్రచురము చేయకుండా ఉండలేదు. అక్కడ ఒక అద్భుతమైన మాట ఉంటుంది, భూలోకమును తలక్రిందులు చేసేవారు ఇక్కడ కూడా వచ్చారు. అంటే భూలోకాన్ని తలక్రిందులు చేసేవారిగా వాళ్ళు ఉన్నారు, దేవుని మాటల్ని ప్రచురము చేస్తూ వచ్చారు. కాబట్టి మనం కూడా దేవుడు మన జీవితంలో ఎన్నో మేళ్ళు చేశాడు. కాబట్టి ఆ మేళ్లను గుర్తు చేసుకుంటూ, ఆయన చేసిన ఉపకారములను మనం పొందుకున్నాం కాబట్టి అవి గుర్తు చేసుకుంటూ ఆయన క్రియల్ని ప్రచురము చేసేవారిగా మనము ముందుకు సాగుదాం. ఆయన ఆజ్ఞలను గైకొనుచు మనం ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మరో రీతిగా మా ముందుకు నాయన దేవా నీ ఆజ్ఞను తీసుకొచ్చిన విధానం బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. దేవా, నువ్వు చేసిన వాటిని, నీ క్రియలను ప్రచురము చేసేవారిమిగా మేముండుటకు సహాయం చేయండి. నీ ఆజ్ఞలను గైకొనుచు ముందుకు సాగే కృపను నాకును మా అందరికీ కూడా దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.